ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే అంటున్నారు జ్యోతిష్య పండితులు. మరి ఈ అద్భుతాన్ని ఎవ్వరు ఆపలేరని కూడా చెప్తున్నారు. మరి ఇంతకీ వృశ్చిక రాశిలో
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారిని నమ్మకంతో మీరు సంప్రదించినట్లు అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం అవుతాయి. గుప్త నిధులు వెలికి తీయబడును. మీ కుటుంబానికి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, సంతానం పెళ్లి వశీకరణ, నమ్ముకున్న స్త్రీ లేదా నమ్ముకున్న పురుషుడు రావటానికి వశీకరణ, అనుకున్న పనులు కావటానికి వశీకరణ చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine three nine one double nine five double one two. ఒక్కసారి గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, మీకున్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
జన్మించిన జాతకులకు ఎటువంటి adbhutham మీ జీవితంలో ఎదురు కాబోతుంది? అసలు రాబోయే రోజుల్లో ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులకు జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి? రాబోయే రోజుల్లో గ్రహబలం మీకు ఏ విధంగా ఉంది? గోచరపరంగా ప్రతికూలంగా ఉండబోతుందా లేదంటే అనుకూలంగా ఉండబోతుందా? ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చాలా వివరంగా తెలుసుకుందాం. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని చూసే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. వృశ్చిక రాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకు అనంటే గ్రహ బలం మీకు తోడుగా ఉంది. మీకు శుక్రుడు, రాహువు, కేతువు, శని గ్రహం సైతం మీకు అన్ని రకాలుగా పాజిటివ్ వేలో మీకు చక్కటి అనుకూలమైన ఫలితాలను ఇవ్వడానికి మీకు రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఈ యొక్క రాబోయే రోజుల్లో వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు అదృష్టవంతులుగా మారబోతున్నారు. మీకు ప్రతి ఒక్క గ్రహం కూడా తోడు నీడగా ఉంటుంది. పర్టికులర్గా చెప్పుకుంటే శుక్రుడు మీకు ఐశ్వర్యానికి, అందానికి, అదేవిధంగా శృంగారానికి, మీరు కోరుకున్నవన్నీ కూడా మీకు దక్కడానికి ప్రతి ఒక్క దానికి కూడా అదృష్టకారకుడు ఈ యొక్క శుక్రగ్రహం. అయితే కాబట్టి శుక్రగ్రహం వల్ల మీకు రాబోయే రోజుల్లో చాలా అదృష్టాన్ని మీరు మెయిన్గా చెప్పాలంటే ఈ యొక్క గ్రహం వల్ల ఎక్కువ అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. ఇక ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడే పని చేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో ఎక్కువగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ వన్గా రాణిస్తారు. ఇక వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో వీరు బాగా కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఊరికి ఏది వస్తుందని వీరు అస్సలు నమ్మరు. కష్టే ఫలైన సిద్ధాంతాన్ని ఎక్కువగా నమ్ముకుంటారు ఈ వృశ్చిక రాశి వారు. మీరు ఎవరైతే ఉంటారో ఈ రాశి వారు దేనికైనా సరే ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయంలో కూడా the best ఇస్తారు ఈ యొక్క వ్యక్తులు. భవిష్యత్తును బాగా అంచనా వేస్తారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలో కూడా మీరు విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే ఈ యొక్క నెల మీకు బాగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ పని స్టార్ట్ చేయాలన్నా కూడా ఈ మంత్లో మీరు స్టార్ట్ చేశారంటే ఖచ్చితంగా మీకు అనుకూల ఫలితాలు వస్తాయి. ప్రతికూల ఫలితాలు కూడా మీకు అనుకూలంగా మారిపోతాయి. కాబట్టి ఈ సమయంలో ఈ ఈ యొక్క రాశి వారికి అఖండ రాజయోగం సిద్ధించబోతుంది. మీరు ఎన్ని జన్మలు ఎత్తినా కూడా ఇలాంటి రోజులు మళ్ళీ రావండి. ఈ మంత్ మీకు బాగా కలిసి వస్తుంది. నిజంగా మీ యొక్క అదృష్టం ఏ రేంజ్లో ఉంటుందంటే మీరు నక్కతొక్క తొక్కినట్లే మిమ్మల్ని అదృష్ట యోగం వరించబోతుంది. ఇక నుంచి మీ లైఫ్లో జరిగే మార్పులను అసలు ఎవ్వరు కూడా ఊహించలేరండి. ఇంతకాలం మీరు పడ్డటువంటి శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీ యొక్క జీవితం అంటే మీ జీవితంలో రాబోయే రోజులు ఏవైతే ఉంటాయో అవి బాగా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. చక్కటి శుభ ఫలితాలు, అనేక రకాల శుభ ఫలితాలు రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. ఇక ఈ రాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కెరీర్ పరంగా ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుకుంటారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొనే ఇబ్బందులన్నీ కూడా ఈ యొక్క సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో ఉన్నటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు, ఈ టైంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయండి. ఇకపోతే మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్ కూడా ఈ టైంలో వస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అందరు మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే ఈజీగా చేయగలరు అనే పేరును సంపాదించుకుంటారు. ఇది మీ కష్టం వల్లే jaruguthundi. తద్వారా మీరు వర్క్ చేస్తున్న చోట మంచి పేరు ప్రఖ్యాతులను మీ సొంతం చేసుకుంటారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల నుంచి ప్రశంసలను అందుకుంటారు వృశ్చిక రాశి వారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్ళీ రాదు. అదేవిధంగా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఈ సమయంలో ఖర్చులు కూడా పెరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. మీకు కొన్ని సందర్భాల్లో ఎదురయ్యే అనుకునే ఖర్చులకు తగిన విధంగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటించినట్లయితే గనక డబ్బులు అనేవి వేస్ట్గా వృధాగా కాకుండా సేవ్ చేయగలుగుతారు. ఇక ఈ సమయంలో ఈ రాశి వారు గుర్తుపెట్టుకున్న వృశ్చిక రాశి వారు డ్రైవింగ్ విషయంలో చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డ్రైవింగ్ విషయంలో కొన్ని మీకు అనుకోని సంఘటనలు ఎదురయ్యే కొన్ని రిస్కులు ఎదురయ్యే అవకాశాలు కనిపెడుతున్నాయి అంటున్నారు పండితులు. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో గుర్తుపెట్టుకోండి. ఇక కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి ఎంతో ఫేవరబుల్గా ఉంటుంది. మీరు మీకున్నటువంటి కుటుంబ సభ్యులు మీ యొక్క కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇక అదేవిధంగా ఈ యొక్క ఈ రాశిలో ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వారు వ్యాపారపరంగా మీకు ఇది ఎంతో మంచి సమయంగా చెప్తున్నారు జ్యోతిష పండితులు. మీ వ్యాపార విస్తరణ jaruguthundi. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని మీరు ఈ సమయంలో అభివృద్ధి చేయాలనుకునే రాశివారు ఈ టైంలో కొత్త కొత్త న్యూ బ్రాంచెస్ను స్టార్ట్ చేస్తారు. ఇలా వ్యాపార విస్తరణ అనేది వ్యాపారంలో మీరు మెరుగైన అభివృద్ధిని పొందడానికి సహాయపడుతుంది. ఇక అదేవిధంగా ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం కదండి, వృచ్చిక రాశి వారు ఈ యొక్క జాతక ఫలితాలు అనేవి ఓవరాల్గా ఇంచుమించుగా వృచ్చిక రాశిలో జన్మించిన పుట్టిన వ్యక్తులందరికీ వర్తిస్తాయి. కానీ ఎవరైతే ఈ రాశి వ్యక్తులు రీసెంట్గా అంటే ఈ ఇయర్లోనే నూతనంగా న్యూగా మ్యారేజ్ చేసుకుంటారో అటువంటి ఈ యొక్క వృచ్చిక రాశి వ్యక్తులు రాబోయే రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవునండి, మీరు వింటుంది నిజం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా వృచ్చిక రాశి వారి ఈ యొక్క వృచ్చిక రాశిలో జన్మించిన జాతకులకు హండ్రెడ్ పర్సెంట్ జరిగేది ఇదే. ఈ యొక్క అద్భుతాన్ని ఎవ్వరు కూడా ఆపలేరండి. మీరు అదృష్టవంతమైన భార్యను వివాహం ఆడటం వలన ఆమె వల్ల మీరు చాలా సంతోషం చూడబోతున్నారు. రాత్రికి రాత్రి ధనవంతులైనా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ వల్ల మీకు విపరీతమైన రాజయోగం పడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతుంది. అవునండి, మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం అనుకూలత మీకు బాగా కలిసి రాబోతుంది. మీ భార్యకు తన పుట్టింటి నుంచి పూర్వీకుల ఆస్తి రాబోతుంది అన్న వార్త విని మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెతకపోయిన తీగ కాలికి దొరికినట్లుగా మీ జీవిత భాగస్వామి లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే పోతుంది. అంటే మీకు అప్పులు తీరిపోతాయి, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడనంత డబ్బును సైతం చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా ఖర్చులు పెంచుకోకండి వృచ్చిక రాశివారు. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటుంది. మీరు చేపట్టిన అన్ని పనులు విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. మీకు కెరీర్లో బాగా లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలు పొందుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితుల్లో మంచి మార్పులు వస్తాయి. సో చూసారు కదా వృచ్చిక రాశివారు, ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ఇలాంటి అద్భుతాన్ని మీరు చూడబోతున్నారనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ.